Narayanpet జిల్లా మక్తల్ ఆ, ఆ, పట్టణానికి చెందిన ఈసరి శ్రవణ్ కుమార్ అనే వ్యక్తి ఈ కేసులో మాకు కంప్లైంట్గా ఉన్నాడు. వాళ్ళ మామగారైన ఆ, గాసం వెంకటేష్ గారికి survey number one nought seven మరియు వన్ ట్వంటీ వన్లో ఒక పది ఎకరాల ఇరవై గుంటల భూమి కొనడం జరిగింది. దాన్ని వాళ్ళ ముగ్గురు కొడుకులు, అంటే ఒక ఒక కొడుకు చనిపోయినాడు, ఇద్దరు కొడుకులు మరియు ఆ ఒక కోడలికి మరియు ఆ వెంకటేష్ గారికి సంబంధించిన నాలుగు నలుగురికి సమాన భాగాలు చేసి దాన్ని రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. చేసుకున్న తర్వాత దానికి స- హద్దులు సరిగా లేనందువల్ల అతను ఏప్రిల్ ఇరవై రెండు తారీఖు వచ్చి ఇక్కడ మండల్ సర్వేయర్ బాలరాజు గారిని కలిసి ఒక అప్లికేషన్ పెట్టుకోవడం జరిగింది. ఆ మీ సేవలో అప్లై చేసిన తర్వాత తర్వాత చ- కొ- కొద్ది కాలం వెయిట్ చేశారు, అతను రాలేదు. మళ్ళీ అగైన్ దాని తర్వాత ఆ, జూన్ ట్వంటీ ఫోర్త్ రోజు కన్సర్న్ సర్వేయర్ గారు అక్కడికి వెళ్ళి ఆ హద్దులను చూసి గ్రామ నక్ష తీసుకొని రావాలి, ఇవన్నీ హద్దులు క్లియర్ అయ్యలేవు, నేను మళ్ళీ వస్తానని చెప్పి చెప్పి వెళ్ళిపోయాడు.
కొంచెం కింద పెట్టుకోండి.
కానీ రాలేదు. మళ్ళీ కొద్ది రోజులు వెయిట్ చేశారు. దాని తర్వాత ఈ నెల ఆరో తారీఖున ఈ శ్రవణ్ కుమార్ మరియు వాళ్ళ మామగారైన వెంకటేష్ ఇద్దరు వచ్చి సర్వేయర్ కలిసి, "ఆ, మాది చాలా కాలం అయింది, మాది ఆ, సంబంధించిన హద్దులు చూపించలేదంటే దానికి సంబంధించి నాకు పన్నెండు వేల రూపాయలు లంచంగా డబ్బులు ఇస్తేనే నేను దానికి సర్వే చేస్తానని చెప్పడం జరిగింది. ప్రస్తుతం ఏమైనా ఇచ్చి పోవాలంటే వాళ్ళు అదే రోజు వాళ్ళు ఒక మూడు వేలు ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత ఇంకా తొమ్మిది వేలు ఇస్తేనే దా- పంచనామా రిపోర్ట్ ఇస్తా అని చెప్తే అతను అతను వచ్చి ఆ శ్రవణ్ కుమార్ వచ్చి మాకు మహబూబ్నగర్ ఏసీబీ ఆఫీస్లో కంప్లైంట్ చేయడం జరిగింది. ఆ, ఈరోజు దానికి సంబంధించిన డబ్బులను రెడీ రెడీ చేసుకుని వచ్చిన తర్వాత ఈరోజు ఆ, సాయంత్రం ఆ, టైంలో వచ్చినప్పుడు ఐదు గంటల టైంలో ఆ, అతను లోపలికి వెళ్ళి డబ్బులు ఇచ్చి మాకు బయటకు వచ్చి సిగ్నల్ ఇచ్చిన తర్వాత మేము వెళ్ళి రెడ్ హ్యాండ్గా పట్టుకొని డబ్బులు స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఆ, కేవలం సర్వే రిపోర్ట్ ఇవ్వడం కోసం అతను డబ్బులు ఆ, మండల సర్వేయర్ డిమాండ్ చేయడం జరిగింది. ఆ, దర్యాప్తు నడుస్తుంది. ఆ, ఇన్వెస్టిగేషన్ అయిపోయిన తర్వాత రేపు స్పెషల్ కోర్టు ఏసీబీ నాంపల్లిలో ప్రొడ్యూస్ చేస్తాం. ఎవరైనా ప్రభుత్వ ఉద్యోగులు తమ పని గురించి లంచంగా డబ్బులు డిమాండ్ చేస్తే మాది Hyderabad head office toll free number ఉంది, వన్ జీరో సిక్స్ ఫోర్. దానికి కాల్ చేస్తే మేము డెఫినెట్గా ఎంక్వైరీ చేసి యాక్షన్ తీసుకుంటాం. Surveyor Balaraju.
Thank you sir.